కాపు సీతాలక్ష్మి గారికి, కమిషనర్ గారికి, పైన ఉన్న అధికారులందరికీ.
సిఎస్ఆర్ లబ్ధిదారులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, సాదర స్వాగతం తెలియజేస్తున్నాము.
ప్రభుత్వం తరఫున ప్రభుత్వం ఏం చేస్తుందో మైక్ ఇస్తే మాట్లాడండి. ప్లీజ్ రిక్వెస్ట్, ప్రజల తరపున రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వం ప్రజలకు ఏం చేస్తుందో.
సంతోషం. ఇక కొత్తగూడెం కౌన్సిల్ ఏర్పడ్డ దగ్గర నుంచి ఈ రోజు వరకు మనము 1844 చెక్కులు పంపిణీ చేసుకున్నాం. అంటే 17,57,74,016 రూపాయలు మనం కొత్తగూడెం మున్సిపాలిటీలో మన లబ్ధిదారులకు మనం అందజేసుకున్నామని గర్వంగా చెప్తా ఉన్నాను. ఇక మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి 1,00,116 మాత్రమే ఇస్తా ఉన్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్స్ టైంలో తులం బంగారం ఇస్తానని చెప్పారు. కానీ అది ఈ రోజు వరకు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మా కొత్తగూడెం మున్సిపాలిటీలో 65 మంది, కొత్తగూడెం మున్సిపాలిటీలో 65 మంది లబ్ధిదారులు ఉన్నారు. అంటే 65 తులాల బంగారం మనకి కాంగ్రెస్ ప్రభుత్వం బకాయి ఉన్నట్టే అని కూడా తెలియపరుస్తా ఉన్నాను. అవన్నీ కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులకి మేము మా అక్క చెల్లెళ్ళ తరపున అడగాలా వద్దా? తులం బంగారం అడగాలన్నాళ్ళు చేతులెత్తాలా? ఖచ్చితంగా అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ముఖ్యమంత్రి వర్యుల్ని కూడా అడుగుతా ఉన్నాం. తులం బంగారం ఖచ్చితంగా నా అక్క చెల్లెళ్ళకు అందజేయాలని తెలియపరుస్తూ ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కూడా మిత్రపక్షంలో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారికి అతి సన్నిహితంగా ఉన్నారు కాబట్టి వారి దృష్టిలో కూడా మేము పెడతా ఉన్నాం. మనకి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూనే అదేవిధంగా ఎన్నో హామీలు ఇచ్చి ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు. అవన్నీ కూడా తీర్చే విధంగా చూడాలని తెలియపరుస్తూ ఈ రోజున తీసుకుంటున్నటువంటి నా కొత్తగూడెం టౌన్లో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజల పక్షాన ఖచ్చితంగా కొట్లాడతామని కూడా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు.
వచ్చిందా చెప్పండి, చేతులు లేపండి. ఇంటికో ఉద్యోగం ఎవరికి వచ్చింది? 3 ఎకరాల భూమి ఇచ్చిండ్రా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండ్రా? రేషన్ కార్డు 10 సంవత్సరాల్లో ఒక్కరికైనా వచ్చిందా అడుగుతా ఉన్నాం. ఇవాళ 7 లక్షల కోట్లతో 7 లక్షల కోట్లతోటి మొత్తం రాష్ట్రం అప్పుల పాలైతే రేవంత్ రెడ్డి గారు మిత్రపక్షాల సహకారంతో, కమ్యూనిస్ట్ పార్టీ సహకారంతో ఇవాళ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం, ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయడం కోసం ముందుకు పోతా ఉన్నారు. ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ పోతా ఉన్నామండి. తులం బంగారం కూడా త్వరలో ఇస్తారు. ఇచ్చిన ప్రతి హామీని రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, కమ్యూనిస్ట్ పార్టీ మొత్తం మిత్రపక్ష ప్రభుత్వం అమలు చేసి తీరుద్దని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. విమర్శలు చేసుకోవడానికి రాజకీయ పార్టీకి సంబంధించిన వేదిక కాదు ఇది. విమర్శలు చేస్తే ప్రతి విమర్శ కూడా చేయగల దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళం ఇక్కడ ఉన్నాం. ఎవరికి భయపడం, ఖచ్చితంగా ప్రభుత్వం తరపున ప్రశ్నిస్తాం. ప్రభుత్వాన్ని నిలదీస్తే తిరిగి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మాకు ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. 200 యూనిట్లు పేదవాళ్ళకి అందట్లేదా? ఒకళ్ళిద్దరికి అందకపోవచ్చండి, వాటిని కూడా ఇస్తాం. ఫ్రీ బస్ అవసరం లేదా? ఫ్రీ బస్ ఉపయోగించుకోవట్లేదా? అదేవిధంగా గ్యాస్ రాలేదా? అదేవిధంగా రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ రాలేదా? ఇవాళ రేపో మాపో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ 5 లక్షలతోటి ఇల్లు కట్టించిపోబోతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అందరికీ ప్రతి పేదవాడికి ఇల్లు వచ్చేదాని కోసం మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్తా ఉన్నాం. విమర్శలకు భయపడే సమస్య లేదు. తప్పనిసరిగా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.